Happy birthday CM. Happy birthday CM.
Happy birthday Revanth అన్న.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday. ఓకేనా?
Okay, video video. Okay. నన్న నా కెమెరా కట్టకు రాకండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ ప్రేమ్ సాగర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు వారి నివాసంలో మరి ఘనంగా ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా నియామకం అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చే దిశగా మరి అన్ని ప్రణాళికలు రూపొందించి ఎంతో కష్టపడి మరి ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకోవడానికి మరి కష్టపడ్డ వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వారు మరి గెలిచిన తర్వాత ఈ రాష్ట్రంకి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాప్రభుత్వం పేరిట ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపించడం చాలా గొప్ప విషయం. ఎన్నో పథకాలను ఈ రోజు చూస్తూ ఏవైతే రేషన్ కార్డులు గత 10 సంవత్సరాలుగా లేని రేషన్ కార్డులను కూడా మరి వారు అధికారంలోకి వచ్చినారంటే ఇచ్చిన ఘనత. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదే
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మా మంచిర్యాల శాసనసభ్యులు, మా ప్రియతమ నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో మంచిర్యాలలో వాళ్ళ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మా పెద్దలు ప్రేమ్సాగర్ గారి నాయకత్వంలో ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్నటువంటి బీజేపీ, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అక్కడ వ్యతిరేకతను ప్రజల్లో ఎండగట్టడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. ఒక మామూలు
హ్యాపీ బర్త్డే రేవంత్ అన్న.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday. ఓకేనా?
Okay, video video. Okay. నన్ను నా కెమెరా కడ్డంగా రాకండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.